మా నాన్న నచ్చలేదు కానీ మా నాన్న ఇచ్చిన మంచం నచ్చిందా మా నాన్న ఇచ్చిన మంచం మంచేసా ఈ మంచం మీ నాన్న ఇచ్చేమోనే ఈ ఇల్లు మా నాన్నది ఈ నేల మా నాన్నది నువ్వు కాళ్ళు కింద పెట్టావనుకో నేను నీ కాళ్ళు ఎరగ కొట్టేస్తాను ఆ చెప్పొత్తమ్మ అల్లుడా నా బిడ్డేం చేస్తున్నది కసు వానలు బాగా పడుతున్నాయి మీదికు వరదలు వచ్చినాయంట కదా పెద్ద తుఫాను ఉందంట ఈ తుపాని ఎట్లా తట్టుకుంటున్నావు అల్లుడు ఆ వేళ నుంచి ఇంత పెద్ద తుఫాను తట్టుకుంటున్న ఈ తుపాన ఒక లెక్కన టీవీ అంటది కూలర్ అంటది కూసుండి ఊగే ఉయ్యాలంటది లేవు లేచి కస నొప్పా బండలు దుక్కు బట్టలు ఉత్తుకుపోవ ఎందుకు పని మనిషి రాలేదా నేనే ఈ రోజే నుంచి పని మనిషి వద్దని చెప్పినా ఎందుకు పని మంచిగా చేస్తలేదా కాదు ఎందుకు జీతం గిట్ ఎక్కువ అడగిందా కాదు మరి ఎందుకు వద్దానో ఎందుకు పని చేసినావు వారం రోజుల నుంచి మన గలిలో ఆడాలి ఏమేమి మాట్లాడుకుంటున్నారు నాకు వచ్చి చెప్పలేదు పేప్రం ఆడ దాని వల్ల కన్యాబోయి మళ్ళీ వస్తుంది ఏమవుతుంది ఎన్నిసార్లు చెప్పారు పక్కిల్ తావితో గొడవ పెట్టుకొత్తనే పెట్టుకుంటే పెట్టుకుంటేనా మంచిగా గోలు వండినప్పుడు పండగలకి ఇలా పిండి వంటలు చేసినప్పుడు బాక్స్ తో తెచ్చిచ్చేది ఇప్పుడు లాగేస్తుంది మా ఇంట్లో వంట చేయాలి వస్తావా మా ఇంట్లో వస్తావా అమ్మా తల్లి మా ఇంట్లో గిన్నెలు దామాలి వస్తావా నేనేది కావాలి పిచ్చిదే నీకు మరి నువ్వు రాకపోతే మా ఇంట్లో పనులు ఎవరు చేస్తారు మీ పనులు మీరే చేసుకోవాలి పనులన్నీ చేసుకునే ఏదో సరదా కోసం రెండు వీడియోలు చేసుకుంటే నీకు పని పాట లేదని కామెంట్లు పెడతావాంటికి పొయ్యేటప్పుడు పిల్లము తల్లిగారింటి నుంచి వచ్చేటప్పుడు నువ్వే ప్రపంచం బావా దసరా పండుగ ఉండదు కదా పాలెపిటం చూస్తే మంచి జరుగుతుందంట ఆర్డర్ పెట్టు వస్తే మా ఫ్రెండ్స్ గోవాకి వెళ్దాం అంటున్నారే రాను రానని చెప్పేశాను వాళ్ళకి అలా చెప్పానని నీకు చెప్పడానికి వచ్చాను మనశ్శాంతి మనశ్శాంతి బుల్లబ్బాయి మట్లో కలిసిపోయింది ఏం కావాలి బంగారం షాపింగ్ కి వెళ్ళాలి మరి నా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ దగ్గరలో ఉంది కదా మరి వేసుకోవడానికి బట్టలు ఏం చెప్ప ఎంత కావాలి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తానన్నది అది నువ్వు ఇచ్చే డబ్బుల మీద డిపెండ్ అయి ఉంటుంది ఇందులో యాభై వేలు ఉన్నాయి యాభై వేలు అంటే మాక్సిమం ఈవినింగ్ లోపు వచ్చేస్తా ఇందులో ఇంకో యాభై వేలు ఉన్నాయి వన్ లాక్ అంటే రేపు మధ్యాహ్నం వరకు మేనేజ్ చేస్తా ఇందులో రెండు లక్షలు ఉన్నాయి ఓ నాలుగు ఇంటికి రామా మూడు లక్షల కాళ్ళకి వేసుకోవడానికి బంగారు బట్టలు కొనుక్కోనా మెల్లో వేసుకోవడానికి వెండి ఉరుతాడు కూడా నేను మూడు వందలు అడుగుతా లేవను దానికి మూడు లక్షలు ఇస్తావా మనిషికి మనీ కంటే మనశాంతి ఇంపార్టెంట్ ఫోన్ చేస్తుండే వాటు ఇక్కడి చెప్పరా అరే నేను షాప్ దగ్గరకు వచ్చిన ఐదు వేలు అర్జెంట్ అవసరం ఉన్నాయి ఫోన్ పే చేయు నీకు ఒక గంటలు రిటర్న్ ఫోన్ పే చేస్తా సరే నువ్వు ఫోన్ పెట్టే ఇప్పుడు వేస్తున్నా అయిపోయింది పైసలు వేసిన చెప్తా మీరు కాల్ చేస్తున్న స్విచ్ ఆఫ్ చేయబడింది నేను దొడ్డుగున్నా కదా చుట్టాల దగ్గర పోయినా దోసుల దగ్గర పోయినా నా ఇజ్జత్ పోతున్నది బుజ్జి జిమ్ పోతా జిమ్ పోయి బా నువ్వు జిమ్ చేయాలి ఆ జిమ్ లా ఉరికటి ఉంటాయి ఆ మిషన్ల మీద బాగా రన్నింగ్ చేస్తే బక్కగా అయిపోతా అవునా జిమ్ హలో జరుగుండు పిండి విసు కాకుండా రొట్టెలు కావాలంటే ఏం చేయాలి నా పెన్లాం నా మీద ఎంత ప్రేమున్నది సరం పడ్డదని నీళ్ళు దానికే పోయింది నేనైతే పక్కకే ఉన్నా యువత దాచుకుంటు చెప్పు నువ్వేమి చేశావు నేరం

కుక్కలు అరుస్తున్నాయి రోడ్డు మీద ఆడియ కింద పడుతున్నాం వాళ్ళు వీళ్ళు కొట్టనికి వస్తున్నారు మాకు రక్షణగా గవర్నమెంట్ సెక్యూరిటీని పెట్టాలి తాగుబోతలకి ఎవరైనా సెక్యూరిటీని పెడతారా మేడం మా ఇంటి పక్కకు రాజకీయ నాయకుడు ఉన్నాడు ఇరవై నాలుగు గంటలు ఆయన చుట్టుముట్టు సెక్యూరిటీ ఉంటుంది మా తాగుబోతలు మందు తాగితే గవర్నమెంట్కు ట్యాక్స్ పోతున్నది అంటే గవర్నమెంట్ మా వల్ల నడుస్తున్నది ఏం చేయని రాజకీయ నాయకునికే సెక్యూరిటీ ఉన్నప్పుడు మా తాగుబోతలకు ఉండొద్దా

రోడ్ మీదకి నా దోస్తు దోస్తుగాళ్ళు వచ్చినంట వాళ్ళతోని వైన్ షాప్ పోయి మందు దాగి వస్తా ఏ పని దాగొస్తావు ఇల్లంతా నష్టం చేస్తావు నా తలుపు పెట్టినా తలుపు దియ్యా ఎప్పుడు దోస్తులు అంటావు దోస్తులతో దాగొస్తావు ఇల్లంతా నష్టం చేస్తావు తాగు లేదు ఏం లేదు పోవులు లేదు మందు దాగి వచ్చేటప్పుడు నీకు ఒక చీర తెత్తం అనుకున్నా దోస్తులు కలిసిన కా తాగాల్సి వస్తుంది మందు బాగులు దాతలేరు అన్న మొగడ కొడుకు తప్పొచ్చిన అది బావా నువ్వు నన్ను

తాగడం వల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి ఒకసారి మా తాగుతలు అది ఎంత గొప్ప మనసు మీకు తెలియదు మా కుటుంబం నాశనం అయితే మన వేరే నాలుగు కుటుంబాలు బాగుపడాలని నేను తాగుతున్నా మీ వల్ల నాలుగు కుటుంబాలు బాగుపడుతున్నాయా ఎవరు చెప్పు మేడం ఫస్ట్ది నేను వైన్ షాప్ కోటర్ తీసుకుంటా వైన్ షాప్ ఆయన కుటుంబం బాగుపడుతున్నది రెండవది గ్లాసు వాటర్ తీసుకుంటా వాళ్ళ కుటుంబం బాగుపడుతున్నది మూడవది స్టఫ్ తీసుకుంటా వాళ్ళ కుటుంబం కూడా బాగుపడుతున్నది మరి నాలుగవది ఏంటిది నాలుగవది నా తాగుడు అయిపోయినాక ఈ గ్లాసు కింద వాడేస్తా ఆ గ్లాస్ ఏర్కున్న వాళ్ళ కుటుంబం బాగుపడుతున్నది ఆఫీస్ కి రాలేదని సార్ ఫోన్ చేస్తున్నారు ఏదో ఒకటి చెప్పాలి సార్ గుడ్ మార్నింగ్ సార్ నేను ఈరోజు ఆఫీస్కి ఎందుకు రాలేదంటే రాత్రి నుండి మా ఆవిడికి విరోచనలు సార్ చాలా పల్చగా అయిపోతున్నాయి సార్ హాస్పిటల్ తీసుకెళ్తున్నాను సార్ అందుకే ఆఫీస్ కి రాలేదు సార్ మా ఆవిడికి నన్ను మాట్లాడను సార్ సల్మా ఆఫీస్కి వెళ్ళలేదు కదా ఒంట్లో బాగాలేదని చెప్పాను నువ్వు కూడా చెప్పే సల్మా హలో మా ఆయన గారికి నిన్న సడన్ గా ఫైల్స్ వచ్చేసాయి సార్ ఎక్కడా కూర్చోలేకపోతున్నారు సార్ ఆఫీసులో కూడా కూర్చోలేరని హాస్పిటల్ తీసుకెళ్తున్నాను సార్ ఏమైందే ఎప్పుడు నాలుగు గంటలకు వచ్చేసేదానివి ఈ రోజు ఏడు గంటలకు వచ్చావు ఇంటికి వచ్చేద్దామని బస్ ఎక్కి టికెట్ తీసుకుంటే కండక్టర్ గారి దగ్గర లేదని టికెట్ వెనకాతలు టెన్ రూపీస్ రాశారండి సర్లే దిగినప్పుడు ఇస్తారు కదా అనుకుంటే అప్పుడు కూడా చిల్లర లేదన్నారు అందుకే బస్ ఎక్కడ వరకు వెళ్తాదో అంతవరకు వెళ్ళి అక్కడ దిగి వేరే బస్సు ఎక్కి ఇంటికి వచ్చాను బావా ఇంట్లో పోయి కిలోల బాస్మతి బియ్యం మూడు కిలోల మటను రెండు కిలోల చికెను నాలుగు కిలోల గోధుమ పిండి నాలుగు కిలోల శనగ పిండి ఐదు పాల పాకెట్లు మూడు కిలోల చక్కర ముప్పై ఇన్ని ఇన్నిగనం ఎందుకే నేను మా అమ్మాయి ఇంటికి పోతానే వద్దానే వాళ్ళ అందుకే వాళ్ళనే ఇంటికి రమ్మన్నా ఏ డే మీకు ఒక్క పని కూడా చేత కాదు కదా నేను స్కిన్ కలర్ చున్నీ తీసుకురమ్మన్నాను మీరు బ్లాక్ కలర్ చున్నీ తీసుకొచ్చారు అంటే నువ్వు స్కిన్ కలర్ చున్నీ అడిగినప్పుడు నువ్వు మేకప్ వేసుకోలేవు కదే అందుకే బ్లాక్ కలర్ చున్నీ తీసుకొచ్చాను ఏంటి మా ఆడవాళ్ళ మనసు స్వచ్ఛమైన నీటి లాంటిదండి మీ మగవాళ్ళ మనసు రోడ్డు మీద పడున్న మట్టి లాంటిదండి అందుకేనేమో పెళ్ళి అవ్వగానే మగాడి జీవితం బురదలాగా అయిపోద్ది ఏంటి నాకు ప్రపంచం మొత్తం తిరగాలని ఉందండి ఒక్క నిమిషం ఆగు ఇది తాగు ఏంటండి ఇది విషం విషమా ఇది తాగేవనుకో నీ ప్రాణం పుట్టెక్ కనిపోతుంది అప్పుడు ఆత్మగా మారి ప్రపంచం మొత్తం చూడొచ్చు పాస్పోర్ట్ అక్కర్లేదు ఫ్లైట్ ఖర్చు ఉండదు హలో అత్తమ్మ నిన్న పండుగ ఉండే కదా రాత్రిని బిడ్డ చికెన్ తిన్నది మటన్ తిన్నది పూరీలు తిన్నది బజ్జీలు తిన్నది పొద్దుగాల లేచి చూసేసరికి ఏమైందేమో ముఖం వంకర పోయింది మూతి వంకర పోయింది చేతులు వంకర పోయినాయి కాళ్ళు కూడా వంకర పోయినాయి అత్తమ్మ నువ్వు ఎట్లాగైనా చేసి జల్దీ రాత్తమ్మా దిగుతుంది ఏమే బుజ్జి అమ్మ వస్తున్నది వచ్చేది మాయమ్మ

అవేవో వేస్ట్ పేపర్స్ అయి ఉంటాయి బెండకాయ కూరండు వంటవా వంకాయ కూరండు వంటవాడు వంటవా తోట కూరండు వంటవా లేకపోతే పాలకూర వంటవా ఈ అంత అద్భుతమైన అంత పవిత్రమైన ఆ కూరగాయలు తినే అర్హత నాకు లేదు నేను ఒక దురదృష్టవంతున్ని ఆగ చూడు అక్కడ ఇక్కడ ఆగంగ విచ్చల విడిగా తిరిగే ఆ కోన్ని గొయ్యి నీ కోసం తింటా శ్రీమతి గారు వంట అయిందా చేయలేదండి కాస్త నీర్సగా ఉంది సరేలే మెడికల్ షాప్ కి మందులు తీసుకొస్తా వద్దండి రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తీసుకురండి రమణ అర్జెంటు ఒక రెండు వేలు కావాలి రెండు రోజుల్లో ఇచ్చేస్తా ఇదేంటిది ఇప్పుడు డబ్బులు అడుగుతుంది ఎలాగో ఒకలాగా తెప్పించుకోవాలి అయ్యో ఎకౌంట్లో డబ్బులు లేవే ఇంట్లోనే ఉన్నాయి అయితే ఇవ్వు బావా నాకు పక్క గల్ ఇలా తాడ దొరికింది ఇప్పుడు ఏం చేయాలి తాడు దొరికితే అక్కడ ఇంట్లో పెట్టిపోసా అప్పుడు దాకా ఇది వేస్ట్ చేయమంటావా కట్టను కనుక రావ్ బలేగున్నా అసలే మేకప్ పెడానికి గంట పట్టింది మీరు వచ్చి ముద్దు పెడితే మేకప్ సరిగిపోద్ది కూడా